గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి సంబంధించి ఈ యొక్క ప్రతిసారి మనం మాస ఫలితాలు చెబుతూ ఉంటాం. ఈసారి మాత్రం పక్ష ఫలితాలు చెప్తున్నాం. ఎందుకంటే ఉన్న గ్రహ సంచారాలు వీరికి బాగా సహాయం చేసే అవకాశం ఉంది కాబట్టి, విశేషంగా వివాహము, సంతానం కాని వారి గురించి కానీ, లేదా ఏదైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి రావడం కోసం ఈ యొక్క వీడియో ఎండింగ్లో ఆ మంత్రాలు చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా అందరూ కూడా చూడండి. విశేషంగా మిథున రాశి వారికి లగ్నంలో గురుగ్రహ సంచారం చేయడం వలన వీరు తీసుకునే నిర్ణయాల విషయాల్లో, వీరి యొక్క స్వీయ ఆరోగ్య పరిస్థితుల విషయంలో చపలచిత్తంగా ఉంటారు. ముఖ్యంగా ఏవైనా సరే మెడికేషన్ తీసుకునేది ఉంటే తీసుకోకపోవడం, అనవసరమైనటువంటి అలవాట్లకు వెళ్ళడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూడవ స్థానం కమ్యూనికేషన్ రిలేటెడ్ కాబట్టి భార్యాభర్తలు ఇద్దరికి కూడా మిస్కమ్యూనికేషన్ వల్ల గొడవలు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే కేతు చాలా బాగున్నాడు. కేతు అంటేనే అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి ఇతర ఎవరికైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి రావడం ఈసారి యోగ్యదాయకం. అనవసరంగా డబ్బుతో డబ్బును పుట్టించాలనేటువంటి ఆలోచన తెచ్చుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అది కేవలం వైశ్యులకు, కోమటి వారికి మాత్రమే ఆ యొక్క డబ్బుతో డబ్బును సృష్టించుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనిలో భాగంగా విశేషంగా కేతు మనకి బ్యాంకింగ్ సెక్టారు, అలాగే చార్టెడ్ అకౌంటెన్సీ డిపార్ట్మెంట్లు, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లు, క్యాషియర్గా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి నాలుగవ స్థానంలో బుధాదిత్య యోగం. ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కాస్త ఆందోళన గురి చేస్తుందేమో అనుకుంటారు, కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ఫ్యామిలీ కూడా అందరూ కూడా కలిసి ఎటున్న బయటికి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పంచమ స్థానం నందు కుజగ్రహ సంచారం చేయడం వలన ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారికి అంత యోగ్యం కాదు. అనవసరంగా ఈ యొక్క ప్రేమ వివాహాలు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి ఈ టైంలో డిసిషన్ కోసం వెళ్ళకండి. చాలా మంది ఏంటంటే మిమ్మల్ని అడగడం కూడా, దసరా నవరాత్రుల్లో వివాహాలు జరుగుతాయి కదా గురువు గారు, లేదా కార్తీక మాసంలో జరుగుతాయి కదా, మేము మా ఇంట్లో చెప్పేస్తామంటే అందరికీ చెప్పేది ఒకటే, పంచమ స్థానము మీకు ప్రేమకు సంబంధించి, ప్రేమ వివాహాలకు సంబంధించి అనవసరంగా తొందరపడొద్దు. ఏవైనా సరే మీకున్న ఫ్రెండ్ సర్కిల్లో మీ ఫ్రెండ్స్తో కూడా ఏదైనా ఒక రిలేషన్షిప్ కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే 9వ స్థానమునందు రాహుగ్రహ సంచారం. రాహు 9వ స్థానంలో ఉంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి దూర ప్రాంతాలకు పిల్లల్ని పంపించడం లేదా మీరు వెళ్ళడం, భార్యాభర్తలు కొద్దిగా దూరంగా ఉండడం, ఏదైనా సరే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు ఉండకపోవడం జరగవచ్చు. దశమ స్థానంలో శని ఉన్నటువంటి స్థితి బాలేదు కారణం చేత మీకు వచ్చేటువంటి లాభం సగమే రావడం, మిగిలిన సగం పెండింగ్లో పడడం, కొంతమంది అసలు ఇవ్వకుండా కూడా ఉండడం జరిగే అవకాశం ఉంది. ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి, వివాహం కాని వాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి, అలాగే ఎవరైతే ఈ యొక్క వేరే వాళ్లకు డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడుతున్నారో డబ్బు తిరిగి రావాలంటే ఏ మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశేషంగా మిథున రాశి వాళ్ళు పారిజాతం పూలతో, కమలం పూలతో, అపరాజిత అనేటువంటి పూలతో విష్ణు యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ గనక పూజ చేయడం వల్ల విశేషంగా వ్యాపార, వివాహ, సంతాన సంబంధిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటివరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళీ తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ.
నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.